RK24TALKS Tours and Travelsకి స్వాగతం. నేను మీ రామకృష్ణ.
mahakubhamela భారతదేశంలో ఓ ప్రఖ్యాతి చెందిన ప్రసిద్ధమైన పేరు ప్రతిష్ట కలిగిన ఉత్సవం. 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ప్రత్యేక పండుగకు కోట్లాదిగా భారతీయ హిందువులు తరలివచ్చారు. ఉత్తరప్రదేశ్లోని prayagaraj ఇందుకు వేదికగా మారింది. గంగా, యమున ఈ రెండు నదుల కలయిక, అంతర్లీనంగా సరస్వతి నది కలిసే ఈ త్రివేణి సంగమ ప్రదేశం వద్ద mahakubhamela వైభవోపేతంగా దాదాపు 40 రోజులు పైగా నిర్వహించారు. మహాశివరాత్రితోటి ఆ mahakubhamela ముగిసిపోయింది. 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ప్రత్యేక పండుగ కోసం భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి, అన్ని ప్రాంతాల నుండి హిందువులు భక్తితోటి ఇక్కడికి బారులు తీరారు. కోట్లాది మంది స్నానాలు ఆచరించారు. పవిత్రమైన త్రివేణి సంగమం వద్ద రాష్ట్ర ప్రభుత్వం అనేక ఘాట్లు ఏర్పాటు చేసి స్నానాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసింది. మేము కూడా ఈ గొప్ప అత్యంత విలువైన ఈ ఉత్సవంలో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నుంచి బయలుదేరాం. ఫిబ్రవరి 14వ తేదీ రాత్రి 11 గంటలకు గుంటూరు నుండి ప్రత్యేక రైల్లో prayagaraj బయలుదేరాం. కోట్లాది మంది వస్తుండటంతో రైల్వే శాఖ అనేక ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. ఈ రైలు 14 రాత్రి 11 గంటలకు బయలుదేరి 15వ తేదీ మొత్తం ప్రయాణం చేసింది. 16 ఉదయం 6:20 prayagaraj చేరాలి. అయితే 16వ తేదీ సాయంత్రం 6 గంటలకు, అంటే దాదాపు 12 గంటలు ఆలస్యంగా రైలు ప్రయాగరాజ్కు చేరుకుంది. అంతకన్నా ముందు వెళ్ళిన రైళ్లు అక్కడ ప్రయాగరాజ్లో ప్రయాణికులు దించడము, ఆ తర్వాత అక్కడి నుంచి బయటికి పోవడం, ఆ తర్వాత మరో రైలుకు అవకాశం ఇవ్వడం, ఇలా దాదాపు 40-50 రైళ్లు ముందుగా ఉండడంతో ఆ రైళ్లను మొత్తం క్లియర్ చేస్తూ ఉంటే రైల్వే ట్రాఫిక్ కూడా చాలా స్తంభించిన పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. ఎటకేలకి 6:30 ప్రయాగరాజ్లో దిగిన మేము ఆటోల్లో, అంటే మొత్తం 21 మంది మీ ప్రకాశం జిల్లా అనేక ప్రాంతాలు, ఒంగోలు, మార్కాపురం, త్రిపురాంతకం నుంచి ఇట్లా బయలుదేరి వెళ్ళాం. 21 మంది మీ పలు ఆటోల్లో గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమం ఒడ్డుకు చేరుకున్నాం. అక్కడ అరైల్ ఘాటు, సంగమేశ్వర ఘాటు, ఇలా అనేక ఘాట్స్లో ఎవరికి వీలున్న చోట వారు పవిత్రమైన స్నానాలు ఆచరించి అక్కడి నుండి బయలుదేరి కాశీ నుంచి ప్రయాగరాజ్కు వచ్చే ప్రాంతంలో బైపాస్ వద్ద కాన్హా పార్కింగ్ ప్లేస్ దగ్గర మేము మాట్లాడుకున్న ఒక 24 సీటర్ల మెటాడోర్ వెహికల్ ఉన్నందున అక్కడికి బైకుల మీద, అంటే ర్యాపిడో బైక్స్ మీద వెళ్ళాం. ఒక్కొక్కరికి 500, 300 ఛార్జ్ తీసుకున్నప్పటికీ ఆ బైక్ డ్రైవర్ కూడా సురక్షితంగా మమ్మల్ని గమ్యానికి చేర్చారు. రాత్రి 11 గంటల సమయాల్లో అక్కడ ఆ ప్రత్యేక వాహనంలో బయలుదేరి మేము naimisaranyam అనే ఒక ప్రాంతానికి వెళ్ళాం. naimisaranyam ఇది ఉత్తరప్రదేశ్లోని లక్నోకు సమీపంలో ఉంటుంది. రాత్రంతా జర్నీ చేసి, ఉదయం జర్నీ చేసి దాదాపు మధ్యాహ్నం 12 గంటల తర్వాత మేము naimisaranyam చేరుకున్నాం. naimisaranyam ఎక్కడైతే బస్ స్టాప్ లాంటి ప్రాంతం ఉందో అక్కడే స్వామి అమ్మవారి గుడి ఉంటుంది. ఆ గుడికి దగ్గరలో అంటే చక్రతీర్థం అనే ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉంటుంది. ఆ రూట్లోనే కరివేన బ్రాహ్మణ సత్రం ఉంది. ఆ సత్రంలో దిగాం. అక్కడ నుండి వెంటనే చక్రతీర్థానికి వెళ్ళి అక్కడ పవిత్రమైన స్నానం ఆచరించాం. ఆ తర్వాత వచ్చి భోజనం చేసి ఓ అరగంట రెస్ట్ తీసుకున్నాక ఆటోలు మాట్లాడుకొని naimisaranyamలో చూడదగ్గ ప్రదేశాలు మొత్తం కూడా సాయంత్రం లోపల చూశాం. ముఖ్యంగా ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం మొదటగా చేశారని చరిత్ర చెప్తుంది. అదేవిధంగా వ్యాస మహర్షి వేదాలు ఇక్కడి నుంచే రచించాడని తెలుస్తుంది. శౌనకాది మహామునులు ఇక్కడే తపస్సు చేశారని, ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశమని ఈ naimisaranyamకి పేరు. అందుకే అక్కడ చాలాసేపు ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపాం. గోమతి నది ఇక్కడ ప్రవహిస్తుంది. అక్కడ కూడా మన మిత్రులు స్నానాలు ఆచరించారు. ఎటకేలకు రాత్రి పొద్దుపోయాక అంటే సాయంత్రం 8 ఆ ప్రాంతంలో బయలుదేరి అల్పాహారం స్వీకరించిన తర్వాత బయలుదేరి మరలా మా వాహనం ఎక్కాం. అక్కడ నుండి అయోధ్యకు వెళ్ళాం. అయోధ్యకు బయలుదేరి వెళ్తున్నప్పుడు కొంత దూరం వచ్చాక అయోధ్యకి ఊరి బయట దగ్గర 50 కిలోమీటర్ల ముందు నుంచే ట్రాఫిక్ డైవర్ట్ జరుగుతుంది. అయోధ్య అప్పటికే కిక్కిరిసిపోయింది కాబట్టి వాహనాలకు ఈ రూట్లో అలవ్ లేదంటూ పోలీసులు అడ్డుకట్టడంతో మా డ్రైవర్ ఎవరైతే ఉన్నారో సునీల్, ఉత్తరప్రదేశ్ కాశీకి సంబంధించిన వ్యక్తి, మరో మార్గాన దగ్గరగా తెల్లవారుజామున 4 గంటలకల్లా తీసుకెళ్లి మమ్మల్ని అయోధ్య దించారు. అయోధ్య ప్రాంతంలో అయోధ్యలో అక్కడి ప్రభుత్వం యాత్రికుల కోసం ఏర్పాటు చేసిన పెద్ద పెద్ద టెంట్ హౌస్లు చాలా అద్భుతంగా మంచి సౌకర్యాలు కల్పిస్తున్నాయి. అయితే మేము ఇక్కడ కాకుండా అంతకుముందు అయోధ్య రామ జన్మభూమి సమయంలో రాముల వారిని దర్శించుకునేందుకు వచ్చినప్పుడు తీర్థన్యాస అని చెప్పేసి అక్కడ ఒకటి ఉంది. ఆ ఏర్పాట్ల దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసి ఉదయం పూట కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు అన్నీ ఆచరించి అక్కడ అల్పాహారం స్వీకరించి ఆ తర్వాత అక్కడ నుండి అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ మీదుగా నడుచుకుంటూ ఆలయంకి వెళ్ళాం. ప్రత్యేక దర్శన టికెట్స్ ఉండడంతో మేము కాస్త తొందరగా బయటపడ్డాం. అయితే లక్షలాది మంది యాత్రికులు క్యూ లైన్ ఉండడంతో క్యూ బారు తీరుంది. మొత్తం మీద అయోధ్య బాలరాముడిని దర్శించుకొని తన్మయత్వానికి లోనయ్యాం. ఆ తర్వాత బయటకు వచ్చి అక్కడ అంటే ఈ లోపుగానే ఆ క్యూ లైన్ సాయంత్రం పొడుగుంది. సరయూ నది ఒడ్డు దగ్గర నుంచి దాదాపు గుడి దాకా 3 కిలోమీటర్ల క్యూ లైన్ ఉంది. సరయూ నదిని ఒకసారి దూరం నుంచి చూసి నమస్కరించుకొని స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చి అక్కడ ఆలయంలోనే ఏర్పాటు చేసిన ప్రసాదాల దగ్గర భోజనం చేశాం. ఆ తర్వాత మరలా కాసేపు అన్ని ప్రాంతాలు చూసుకుంటూ మా వెహికల్ ఎక్కడ పెట్టామో అక్కడికి వచ్చి అక్కడ కాసేపు సేదతీరి ఆ తర్వాత వెహికల్లో ఎక్కి మరలా అక్కడి నుండి కాశీకి బయలుదేరాం. కాశీకి వెళ్ళే దారిలోనే అయోధ్య నుంచి కొంచెం దూరం రాగానే భరతపూర్ అనే ఒక చిన్న గ్రామం దగ్గరలో ఉంది. అది ప్రధానమైన రహదారికి పక్కనే. భరతుడు రాముడు లేని రాజ్యంలో తాను రాజ్యాన్ని పాలించనని చెప్పేసి ఆ ఊర్లో ఉంటూ రాజ్యాన్ని పాలించడని చెప్పి ప్రతీతి. ఆ గ్రామం చూసుకున్న తర్వాత కాశీకి బయలుదేరాం మేము. అలా కాశీకి బయలుదేరి దాదాపు అర్ధరాత్రి 12 గంటల సమయంలో కాశీ నగరానికి చేరుకున్నాం. కాశీ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు భయంకరంగా ఉన్నాయి. అయితే మా వెహికల్ దగ్గర దగ్గర పాండే హవేలీ అనే ప్రాంతానికి, అంటే సోనాపుర అనే ప్రాంతానికి దగ్గరలో దించడంతో అక్కడి నుంచి ఆటోలు మాట్లాడుకొని పాండే హవేలీ వెళ్ళి అక్కడ కరివెన సత్రాల్లో రూమ్లో దిగడం జరిగింది. అక్కడ రాత్రి నిద్రపోయిన తర్వాత ఉదయం పవిత్రమైన గంగా స్నానం ఆచరించి ఆ తర్వాత అందరం కూడా అల్పాహారం స్వీకరించి kasiviswanath దర్శనం కోసం బయలుదేరాం. అక్కడ ఉన్న క్యూ చూస్తే ఎవరికైనా గుండెలు అలసిపోవాల్సిందే. ఇక్కడ దశ అశ్వమేధ ఘాట్ దగ్గర నుంచి రెండో గేట్ సంబంధించిన క్యూ లైన్ ప్రారంభమైంది. బహుశా ఎప్పుడూ ఇంత పెద్ద క్యూ కాశీలో చూసి ఉండం. 4 ద్వారాల ద్వారా లక్షలాది మంది kasiviswanath దర్శనం కోసం తరలి వెళ్తుంటే కాశీ మొత్తం కూడా శివనామ స్మరణతో మారుమోగిపోయింది. దాదాపు 6 గంటల సమయం కూడా దర్శనం కోసం పట్టింది. ఎట్టకేలకు దర్శనం పూర్తి చేసుకొని ఆ తర్వాత రూమ్లోకి వచ్చి ప్రశాంతంగా అంత భోజనం చేసి సేద తీరాం. రాత్రిపూటగా ఆ ఘాట్స్ అన్నీ తిరుగుతూ విద్యుత్ దీపాల వెలుగులతో గంగానది యొక్క పరివాహక ప్రాంతంలో తిరగడం మొదలుపెట్టాం. అద్భుతమైన ఆ దృశ్యాలు చూసి తరించాల్సిందే. నాగసాధువులు, అఘోరాలు, విదేశీయులు ఆ గంగానది ఒడ్డున రాత్రివేళ విద్యుత్ దీపాల వెలుగులతోటి అత్యంత అద్భుతంగా రామనామస్మరణ, శివనామస్మరణతో పరితపించిపోయారు. అలా ఘాట్స్ అని తిరిగి చాలాసేపు ఆ గంగానది యొక్క అందాలను ఆస్వాదించి ఆ తర్వాత రూమ్కి వెళ్ళి నిద్రపోయాం. మరుసటి రోజు అంటే 20వ తేదీ ఉదయం అలా అందరూ నిద్రలేచి మరలా కొందరు గంగా స్నానానికి, మరికొందరు రూమ్లోనే స్నానం చేసి మరలా కాలభైరవ టెంపుల్, కాశీలో విశ్వనాథ్ టెంపుల్ తర్వాత కాలభైరవ టెంపుల్ చూడదగ్గది. కాలభైరవ టెంపుల్ కొంతమంది, మరలి దేవాలయానికి కొంతమంది, ఇలా అనేక మంది దర్శనాలకు వెళ్ళి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకెల్లా దర్శనాలు పూర్తి చేసుకొని మరలా రూమ్లోకి రావడం జరిగింది. ఆ రూమ్లో వద్దకు వచ్చిన తర్వాత అన్నీ తిరుగు ప్రయాణానికి ఏర్పాటు చేసుకొని మధ్యాహ్నం భోజనం కరివెన బ్రాహ్మణ సత్రంలో భోజనం చేసి అక్కడ పులిహోర, దద్దోజనం వంటివి ప్యాక్ చేయించుకొని తిరుగు ప్రయాణం కోసం 20వ తేదీ సాయంత్రం 3:30 ఆటోల్లో బయలుదేరి బెనారస్ రైల్వే స్టేషన్కి చేరుకోవడం జరిగింది. అక్కడ అప్పటికే రైలు ఆగి ఉంది, ప్రత్యేక రైలు. మేము ఎక్కాల్సిన ప్రత్యేక రైలు 6 గంటలకు ఖచ్చితంగా బయలుదేరింది. 20వ తేదీ రాత్రి మొత్తం జర్నీ, అదేవిధంగా 21 మొత్తం జర్నీ, 21 రాత్రి కూడా జర్నీ చేసి అర్ధరాత్రి 12 గంటల సమయంలో విజయవాడ రావాల్సిన రైలు 6 గంటల లేటుగా ఉదయం పూట 5:30 6 గంటలకు విజయవాడ చేరుకుంది. విజయవాడలో దిగాక అప్పటికి కాలకృత్యాలు, మొహం కడుక్కున్న వాళ్ళు ప్రశాంతంగా కాఫీ వంటి సేకరించి ఆ తర్వాత ఎవరి ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళడం జరిగింది. మొత్తం మీద 14 రాత్రి నుండి 20వ తేదీ రాత్రి వరకు, 20 తేదీ రాత్రి వరకు అక్కడ ఉండడం, 21 కూడా జర్నీలో ఉండి 22కు విజయవాడ చేరుకోవడంతో మా యొక్క కుంభమేళ, mahakubhamela యాత్ర పరిసమాప్తమైంది. 21 మంది చాలా అన్యోన్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణంలో రైల్లో కాస్త ఇబ్బందులు ఉన్నా వాటిని సమర్థవంతంగా స్వీకరించి అందరి యాత్రికులు కలుపుకుంటూ ఈ prayagaraj, naimisaranyam, అయోధ్య, కాశీ ముఖ్యమైన గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రాలను అద్భుతంగా దర్శించుకొని మహాకుంభమేళలో మేము సైతం అంటూ అక్కడ ప్రయాణం చేసి అన్ని అనుభూతులను మూటగట్టుకొని ఎట్టకేలకు మా స్వగ్రామాలకు చేరుకున్నాం. ప్రయాగరాజులో కుంభమేళాలో త్రివేణి సంగమం వద్ద తీసుకొచ్చిన పవిత్ర జలాలను ప్రసాదాలుగా మా మిత్రులకు అడిగిన వారికి పంచిపెట్టి తన్మయత్వానికి లోనయ్యాం. అనేక వ్యయ ప్రయాసలకు లోనైన యాత్రను దిగ్విజయంగా పూర్తి చేయడంలో సహకరించిన ఈ బృందానికి మరోసారి ధన్యవాదాలు.
Thank you for watching RK24 Talks.